ఈ నెల 13న పుష్య పౌర్ణమి, పైగా భోగితో కలిసి వచ్చింది. ఒక నిమ్మకాయతో ఇలా చేసి రోడ్డు మీద పడేయండి. 60 నిమిషాల్లో కోట్లు వచ్చి పడతాయి. ఈ నెల 13న అనగా 2025 జనవరి నెల 13వ తేదీన పుష్య పౌర్ణమి రాబోతుంది. ఈ రోజే భోగి పండుగ కూడా రాబోతుంది. అయితే భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున ఒక నిమ్మకాయతో ఇలా చేసి రోడ్డు మీద పడేస్తే చాలు, 60 నిమిషాల్లో కోట్లు వచ్చి పడతాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా గంటలో పోతాయి. మీ జాతకం మారిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలో దేనికి కూడా లోటు అనేది రాదు. ఎవరైతే అప్పుల బాధతో సతమతమైపోతూ ఉన్నారో, ధన సమస్యలతో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి కనుక అందరూ ఈ పరిహారం చేసుకోండి. అలా చేయడం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కష్టాలు తీరిపోతాయి, సమస్యలు తీరుతాయి, ధన సమస్యలు పోతాయి, ధనానికి లోటు అనేది రాకుండా ఉంటుంది. మరి ఇంతకీ భోగితో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి మాస నిర్ణయం ఆ మాసంలో పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రం ఆధారంగా చెప్పబడుతుంది. చంద్రుడు పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసం పుష్యమాసం. పుష్య అనే మాటకు పోషణ అని, శక్తి కలిగినది అని అర్థం. పుష్య పౌర్ణమిని మహా పౌషి అంటారు. అలాగే హిమ పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. పూర్వకాలంలో రైతులు ఈ రోజున పెద్ద పండుగగా జరుపుకునేవారు. రైతులకు పంట చేతికి అందే సమయం గనక ధాన్య లక్ష్మి ధనలక్ష్మి రూపేణ విష్ణుమూర్తి సహిత శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. పుష్య పౌర్ణమి రోజున ఎవరైతే విష్ణుమూర్తి సహిత మహాలక్ష్మిని పౌర్ణమి ఘడియలలో సాయంత్రం భక్తి శ్రద్ధతో పూజిస్తారో అలాంటి వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఇలా లక్ష్మీ నారాయణలను మీ ఇంట్లో పూజించడం వలన మీ జీవితంలో అన్ని శుభాలే కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం వలన అప్పులు పోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీనారాయణ ప్రసన్నం చేసుకోవడానికి పుష్యమి పౌర్ణమి ఎంతో ముఖ్యమైన రోజు. పెద్ద పండగ భోగిని జరుపుకునే 3 రోజులు సంక్రాంతి. సంక్రాంతి పండుగల మొదటి రోజున మనం భోగి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజు భోగి మంటలు వేసుకుంటారు.
దక్షిణాయనంలో సూర్యుడు రోజుకు భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం భగభగ మండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకు చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు భగభగ మండే మంటలు దక్షిణాయంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇవ్వమని కోరుకుంటూ వేసే మంటలను భోగి మంటలు అంటారు అని సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ దినమే శ్రీరంగనాథ స్వామితో గోదాదేవి లీనమై భోగాన్ని పొందినదని దేని సంకేతంగా భోగి పండగ ఆచరణలోనికి వచ్చిందనేది మన పురాణ గాథ. శ్రీ మహావిష్ణువు వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళ లోకంలోనికి తొక్కిన పురాణ గాథ మనందరికీ తెలిసిందే. అయితే తర్వాత విష్ణుమూర్తి బలిచక్రవర్తిని పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతి ముందు రోజున పాతాళం నుండి భూలోకం వచ్చే ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వటం జరిగింది. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడింది. ఎంతో పవిత్రమైన ఈ రోజు రెండు పర్వదినాలు కలిసి వచ్చిన ఈ రోజు ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గు మీద తప్పనిసరిగా గొబ్బెమ్మలను పెట్టాలి. ఆ గొబ్బెమ్మలను పూలతో అలంకరించండి. ఈ రోజు ఎవరి ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. గనక ఇంటి ముందు ఈ రోజు అందరూ గొబ్బెమ్మలను పెట్టండి. అలాగే ఈ రోజున ఎవరూ కూడా ఇంటి నుండి ఆవాలను, ఎండు మిరపకాయలను, పంచదారను కొని తెచ్చుకోకూడదు. ఈ రోజు ఈ మూడింటిని కొని తెచ్చుకున్న, అప్పుగా తెచ్చుకున్న లేదా ఇరుగింటి వారి దగ్గర నుండి తెచ్చుకున్న దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, కీడు జరుగుతుంది. కనుక ఎవ్వరు కూడా ఈ రోజు ఆవాలను, ఎండుమిర్చిని, పంచదారను కొనకండి. అదేవిధంగా ఈ భోగి మరియు పౌర్ణమి కలిసి వచ్చిన రోజున నిలువ పచ్చళ్ళను తినకూడదు. ఈ రోజు నిలువ పచ్చళ్ళను తింటే సంవత్సరం అంతా కూడా అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజు ఇంట్లో వారెవ్వరు కూడా మాంసాహారాన్ని తినవద్దు. మాంసాహారం అంటే గుడ్లు, చేపలు, మాంసము, రొయ్యలు, పీతలు, నత్తలు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. కాదని ఈ రోజు నాన్ వెజ్ తింటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాల్లో ఉంది. కనుక ఈ రోజు ఇంట్లో మాంసాహారం వండవద్దు. కోరి కోరి కష్టాలను, దరిద్రాన్ని తెచ్చుకోవద్దు. భోగితో కలిసి వస్తున్న ఈ పుష్య పౌర్ణమి రోజు నిమ్మకాయలతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీ ఫలితం వస్తుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఇలా చేసి రోడ్డు మీద పెడితే కనుక గంటలో మీకు ఉన్న కష్టాలు పోతాయి, అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి ఒక నిమ్మకాయతో ఇలా చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. పౌర్ణమి తిథి రోజు ఈ పరిహారాన్ని చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధనం కలిసి వస్తుంది. పౌర్ణమికి విపరీతమైన శక్తులు ఉంటాయి. ఈ రోజున చెడును తొలగించడం కోసం ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం చేయడం వలన దృష్టి దోషాలు, దుష్టపీడలు, చెడుగాలి, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. తన సమస్యలు పోతాయి. విపరీతంగా ధనం కలిసి వస్తుంది. నిమ్మకాయలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి. లేకపోతే ఒక 5 రూపాయలు పెట్టి ఒక నిమ్మకాయను కొని తెచ్చుకొని ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికి మీరు పెద్దగా ధనం ఖర్చు చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా చేసుకునే ఈ పరిహారం చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నిమ్మకాయ అనేది నకారాత్మక శక్తులను తీసేస్తుంది. అనేక రకాల ఇబ్బందుల నుండి బయటపడేసి మనకు అంత మంచి జరిగేలా చేస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఒక నిమ్మకాయ మనకు ఎన్నో రకాల సమస్యలను విముక్తిని కలిగిస్తుంది. నిమ్మకాయ ఎన్నో రకాల బాధల నుంచి బయటపడేసే శక్తి నిమ్మకాయకు ఉంది. కాబట్టి పౌర్ణమి రోజు నిమ్మకాయ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. ఇలా పాటించడం వలన దృష్టి కానీ, దోషాలు కానీ, నెగటివ్ ఎనర్జీలు కానీ, చెడుగాలు కానీ ఇలా ఏమి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి.
ప్రతి నెలలో పౌర్ణమి తిథులు వస్తాయి. దేని శక్తి దానికి ఉంటుంది. ఈ పౌర్ణమికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటి అంటే, ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ధనపరంగా ఉండే కష్టాలు పోతాయి. చాలా మంది ధనం విషయంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ధనం అందరికీ కావాలి, ధనం మాకు వద్దు అని ఎవరు అనుకోరు. ఎందుకంటే మన దగ్గర ఎంత ధనం ఉంటే అంత మర్యాద పెరుగుతుందని అందరూ భావిస్తూ ఉంటారు. ఇటువంటి ధనం విషయంలో సమస్యలు రాకుండా ఉండాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా, సంపాదన పెరగాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా చక్కగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 6 తర్వాత ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోండి. ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజు చక్కగా ఒక పసుపు రంగు నిమ్మకాయను తెచ్చుకోండి. తెచ్చుకుని ముందు ఆ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కల మీద పసుపు కుంకుమలను అద్దండి. అంటే పసుపు కుంకుమలను ఆ ముక్కలకు బాగా అద్దేయండి. ఆ తరువాత కొన్ని నల్ల ఆవాలను తీసుకుని పసుపు కుంకుమల మీద వేయండి. ఎందుకంటే ఆవాలు చెడును తొలగించేస్తాయి. ఎందుకంటే మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి ఆవాలకు ఉంది. ఆవాలని అలాగే నిమ్మకాయను కూడా మన కష్టాలను, కన్నీళ్లను తీర్చేసే అద్భుత శక్తులు ఉన్నాయి. ఈ ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉన్నాయి. ఈ పరిహారంలో వాడే పసుపు కుంకుమలు కూడా చాలా పవిత్రమైనవి. కాబట్టి నిమ్మకాయను తీసుకుని కట్ చేసి దానిలో పసుపు కుంకుమ పెట్టండి. ఆ పైన ఆవాలు వేయండి. ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను మీ రెండు చేతులతో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోనే గదులన్నింటిలో కూడా తిరిగేయండి. పాత్రలతో సహా అన్ని గదుల్లో తిరిగేయండి. అలా తిరిగే సమయంలో మా ఇంట్లో ఉన్న గొడవలు పోవాలి, కష్టాలు పోవాలి, మా ఇంట్లో ఉన్న చెడు గాలులు పోవాలి, మా ఇంట్లో వారందరూ కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, ఈ ఇంట్లో అస్సలు ఏ సమస్యలు రాకూడదు అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. అలా ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేయండి. వచ్చేసి రోడ్డు మీద అంటే 2-3 రోడ్లు కలిసే చోటకు వెళ్ళి రోడ్డు పక్కన పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇక తర్వాత వాటిని అంటే నిమ్మకాయ ముక్కలను వేరే వారు తొక్కినా మీకేమీ అవ్వదు. ఇలా ఈ పరిహారం చేయడం వలన 60 నిమిషాలు అంటే గంటలు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అంటే ఏవో అద్భుతాలు జరిగిపోయి కోట్లు వచ్చి పడతాయి అని కాదు. 60 నిమిషాల్లో మీకు ఏదో ఒక ఆలోచన వచ్చి మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుందని అర్థం. నెమ్మది నెమ్మదిగా మీరు మీ కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఎందుకంటే నిమ్మకాయతో చేసే పరిహారాలకు అంతటి శక్తి ఉంది. ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ వాటి గురించి మనం అంతగా పట్టించుకోము. కానీ వాటిలో కొన్ని వస్తువులు మన జీవితానికి, భవిష్యత్తుకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అలాంటి వాటిలో నిమ్మకాయ కూడా ఒకటి. నిమ్మకాయకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. నిమ్మకాయను అనేక పరిహారాల్లో, తాంత్రిక పూజలలో వాడుతూ ఉంటారు. నిమ్మకాయ మనకు నిత్య జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. నిమ్మకాయ మనకు ఆరోగ్యాన్ని అందించడమే కాక ఆరోగ్య నిరోధక శక్తి అధికంగా కలిగి ఉంటుంది. పరిహార శాస్త్రాల్లో నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉంది. కనుక ఇన్ని శక్తులు కలిగి ఉన్న నిమ్మకాయతో మీరు కూడా ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.